ఈరోజైతే మన కాడికి ఒక ఆవిడ వచ్చింది. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు అనుకోండి. ఆమె రీసెంట్గా హస్బెండు చనిపోయినారనుకో. అయితే ఆమె నాకు చెప్తుంది, ఏమని చెప్తుంది, నాకు చాలా బోరింగ్గా ఉంది, ఏదైనా పని చేసుకుంటే నా బోర్ తీరుతుందేమో అని అంటుంది. నేనేమన్నానంటే, మీకు మనీకి ఇబ్బంది లేదు, ఇంకోటి మోటివేట్ చేయడానికి పిల్లలు ఉన్నారు, కొంతవరకు వాళ్ళు నిన్ను మోటివేట్ చేయగలుగుతారు, అంతవరకు నిన్ను మోటివేట్ చేయలేరు కదా. అందుకు నీ చిన్నతనంలో నువ్వేదన్నా ఇది చేయలేకపోయానే, ఇది రాయలేకపోయానే, అలాంటిది నీ టైంపాస్కి కేటాయించుకో. రోజులు ఎలా ఉన్నాయంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ కలగూరగంపగా చేసేస్తున్నారు. స్టోరీస్ ఏమైనా రాసుకోండి చదువుకో ఉంటే, లేకపోతే ఏమైనా కుకింగ్ చేసుకోండి, ఫా గార్డెన్ చేసుకోండి. మన జీవితం ఎలా ఉండాలంటే నేటి కాలంలో ప్రతిదీ ఒక అందంగా ఉండాలి. అంటే డిస్టర్బ్ చేసే మనుషులకి చాలా అంటే చాలా దూరంగా ఉండాలి. అలాంటి డిస్టర్బ్ చేసే మనుషులు ఒక్కొక్కసారి మనం బ్యాడ్ కూడా చేస్తారు. అలాంటి వాళ్ళని మనం గమనించుకుంటూ మన లైఫ్ డిస్టర్బ్ కాకుండా మన గ్రౌండ్ ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకుంటూ మనం పోతూ ఉండాలి అని చెప్పాను. ఆమె చాలా హ్యాపీ అయింది. అయితే అమ్మ, నా కాడ ఒక చిన్న లైబ్రరీ ఉంది, నా లైబ్రరీలో నుంచి కొన్ని బుక్స్ ఇస్తాను, చదివి నాకు మళ్ళీ ఇచ్చేస్తావా అన్న. Thanks అమ్మా అని అన్న. ఎంత హ్యాపీ అనిపించింది. ప్రతి ఒక్కరిమి ఈ రోజుల్లో మన మనశ్శాంతిగా ఉండాలంటే వేస్ట్ వాటి జోలికి వెళ్ళకండి. మనం మనశ్శాంతిగా ఉండాలంటే డ్రాయింగ్ వేసుకోండి, లేకపోతే చదువుకోండి ఏమన్నా. అంతేగాని ఎవరినో ఉద్ధరించాలని మనం వెళ్ళినామంటే మనల్నే ఇది లేకుండా చేసేసే రోజులు ఇవి, మన విలువల్ని దిగజార్చే రోజులు ఇవి. మనశ్శాంతిగా ఉండాలా, హ్యాపీగా ఉండాలంటే మనకేం కావాలి ఆ పనులు చేసుకున్నామా, ఇంట్లో మన వర్కులు చేసుకున్నామా, అదెల్లా ఉన్నామనుకో హ్యాపీగా ఉంటాం. కొంతమంది మనకి ఎదురు పడుతూనే ఉంటారు, మన ప్రమేయం లేకుండా మనల్ని బ్యాట్ చేసేవాళ్ళు కూడా. ఏం.